హలో గాయ్స్, సో ఈరోజు మనం కొరమేన్లు అయితే పడుతున్నాం. ఎందుకంటే హైదరాబాద్ నుంచి మనకు ఆర్డర్ అయితే వచ్చింది. 4.5 క్వింటాల కొరమేన్లు అయితే వాళ్ళకి కావాలంట. మళ్ళీ కేజీకి పైగా ఉండాలి ఒక్కొక్క కొరమేను అనేది. సో మనం అయ్యవారి కుంటలో అయితే పడుతున్నాం. అయ్యవారి కుంటలో వచ్చేసి కేజీకి పైగా కొరమేన్లు అయితే పెరిగాయి. వీళ్ళ దగ్గరికి వచ్చేసి మనం చేపలు అయితే పట్టి ఎక్స్పోర్ట్ అయితే చేస్తామన్నమాట. తొందరగా అయిపోవాలని రెండు చేతుల్లో అయితే తీసుకొని అయితే పాండి గుంజుకుపోయినట్టు గుంజుకుపోతారు మనోళ్ళు అయితే. అది చేతుల్లో ఇట్లా వేస్తే కొన్ని కొన్ని వస్తాయని చెప్పేసి మనోళ్ళు అయితే రెండు పాండి గుంజుకుపోయినట్టు రెండు చేతుల్లో అయితే తీసుకొని వెళ్ళిపోతారు. మీకు చూస్తే అర్థమవుతుంది అక్కడ ఎట్లయితే చేపలు పడుతున్నాయి అనేది. ఒకసారి మీరు చూడండి. ఇటు సైడ్, ఇటు సైడ్, ఇటు సైడ్, ఇటు సైడ్, ఇటు సైడ్ గుంజుకో గుంజుకో, టైట్ కో, కొట్టుకో.
చేప వచ్చింది.
చూసారుగా గాయస్, మామూలుగా కొట్టుకోవట్లేదు కొర్రమొట్లు అయితే. సో మంచి సైజ్ అయితే ఉందన్నమాట. ఒకసారి వలలో చూడండి మీరు, పడ్డ కొర్రమొట్లు అయితే కేజీకి పైగా ఉన్నాయి, అర్ధ కిలోకి పైగా ఉన్నాయి. సైజ్ అయితే మంచిగా ఉన్నాయి అన్నమాట.
కిలో సైజ్ వేసి పెద్ద పెద్ద కాలుతుందంటారా? పెద్ద కిలో సైజ్ వేయండి, వేయండి, డబల్ వేసి.
సో కేజీకి ఎక్కువ ఉన్నాయని కొన్ని డ్రమ్ముల్లో, కేజీకి తక్కువ ఉన్నాయని ఇంకొన్ని డ్రమ్ముల్లో వేసి అయితే ట్రాన్స్పోర్ట్ చేయాలన్నమాట. సో ఎప్పుడైతే చేతులు అయితే విసిరిర్రు, విసిరి అయితే గుంజుతుర్రు, చేతులు ఇట్లా విసిరి పడతారన్నమాట. సో అలా పడితే అయితే కరెక్ట్గా బాగా చేపలు అయితే మనకు వస్తలేవు. నేనైతే పాండిలాగా ఇంతకు ముందులాగా గుంజురని అయితే చెప్పిన. సో కట్ట మీద కూర్చుని అయితే నువ్వు చాలా నాకు పనిచేస్తే తెలుస్తా అని వాళ్ళు అయితే అన్నారు. నేనైతే అన్ని మూసుకొని వీడియోలు అయితే తీసుకుంటున్నా. చూడుర్రి మీరు ఒకసారి, ఏ వాళ్ళకైతే చాలా పడ్డాయి.
ఎంత కొంచెం ఎంత కొంచెం ఏదో కాళ్ళ కిందకి పోతున్నాయి.
మొత్తం పోతుంది, అన్ని పోతుంది. ఈ వలకైతే మంచి సైజులో అయితే పడ్డాయి. మీరైతే చూడండి ఒకసారి. వాటిని అయితే తీసుకొని వచ్చి ఇలా కింద పోసుకోవాలి. ఇలా కింద వేసిన తర్వాత వాటికైతే గట్టిగా వాటర్ అయితే కొట్టాలి. ఎందుకంటే దానికి ఎంత వాటర్ కొడితే అంత వాటికి ఉన్న జలుగురు మట్టి అయితే పోతుంది. సో అది పోతే చేప అనేది క్లీన్గా అవుతుంది, ఫ్రెష్గా అవుతుంది. సో అలా చేసిన తర్వాత చేపలను అయితే తీసుకొని డ్రమ్లలో అయితే వేసుకోవాలి. వేసుకొని ప్రతి ఒక్క డ్రమ్లో నిమ్మకాయలు అయితే పిండాలి. సో అలా చేస్తే ఏమవుతుందంటే ఆ చేపలు అయితే ఫ్రెష్గా అక్కడికి డెస్టినేషన్కి వెళ్ళేదాకా ఆ చేపలు అనేటివి హెల్తీగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట.
శ్రీరామ్ ఇట్రా.
అలాగే ఎవరికైనా కొరమటలు బల్క్లో కావాలన్నా సరే, వైట్ ఫిషెస్ కావాలన్నా సరే మన కాంటాక్ట్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని కాంటాక్ట్ అవ్వండి గాయస్, ఓకేనా. ఎక్కడికైనా సరే మనం ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాము. అలాగే అమ్మడానికి చెరువులు ఉన్నా సరే చెప్పండి, మనం వచ్చి శాంపిల్ చూసి సో చెరువు మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది, ఓకేనా గాయస్.
మన కొరముట్ల వేట అయితే అయిపోవడానికి వచ్చేసింది గాయస్. 2 వలలు ఎత్తేసామంటే మనం అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అయిపోతాం. ఈ చేపలన్నీ అయితే లోడ్ చేసేయాలి గాయస్. ఇక హైదరాబాద్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేసేయాలన్నమాట. సో గట్టిగా వాటర్ అయితే కొట్టేసుకొని క్లీన్ అయిపోయినాక కేజీ చేపలన్నీ కొన్ని డ్రమ్ముల్లో, కేజీకి తక్కువ ఉన్న చేపలన్నీ ఇంకొన్ని డ్రమ్ముల్లో వేసేసి అయితే ట్రాన్స్పోర్ట్ చేసేయాలన్నమాట. ఎందుకంటే మనకు ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు మాట అయితే రావద్దు. సో అక్కడికి వెళ్ళాక చేపలు అనేది ఫ్రెష్గా ఉంటేనే డీలర్ దగ్గర మనకు మాట అయితే చాలా బాగుంటుంది. ఇలాగే ఎవరికైనా సరే బల్క్లో కావాలంటే మనమైతే ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మీరు వచ్చి ఆర్డర్ చేస్తే సరే మీకు కేజీ కావాలన్నా కేజీ సైజు ఉంటే మన దగ్గర హాఫ్ కేజీ కూడా ఉంటాయి. గాయస్ చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేస్తలేరు గాయస్. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్లో పెట్టండి, ఓకేనా గాయస్? నేనైతే ప్రతి కామెంట్కి రియాక్ట్ అవుతాను గాయస్, ఓకేనా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నాకైతే మోటివేటెడ్గా ఉంటుంది, నేను మరిన్ని వీడియోస్ అయితే చేయగలుగుతాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. సరే మరి నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గాయస్. ఇవైతే లోడ్ చేసేసి హైదరాబాద్కి అయితే తీసుకెళ్ళాలి. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గాయస్. బాయ్.